మిత్రులందరికీ జై భీమ్. నేను మీ రవిదేవా. మిత్రులారా, ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు మన దేశం రిపబ్లిక్ డే జరుపుకుంటుంది. అయితే ఈ సందర్భంగా నేను మీతో మాట్లాడి, ఎందుకంటే రిపబ్లిక్ డే అంటే ఈ దేశంలో చాలా మందికి అసలు అవకాశం లేకుండా పోయింది. ఆగస్టు పదిహేనవ తేదీన ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం. మరి రిపబ్లిక్ డే ఏంటి? ఇది కూడా మనకు ఇండిపెండెన్స్ డే అన్నట్టు కొన్ని గతంలో కొన్ని ఛానల్స్లో వాళ్ళు చేసిన ఇంటర్వ్యూలు అవన్నీ చూస్తే కనుక అర్థమవుతూ ఉంది. రిపబ్లిక్ డే అనే దాని విషయం మీద ఎవరు కూడా అసలు ఎన్ని సంవత్సరాలు ఎవరు కూడా రిపబ్లిక్ డే అంటే గవర్నమెంట్ ఆఫీసుల దగ్గర, స్కూల్స్లోనూ ఏదో జాతీయ జెండాను ఎగరేస్తారు, స్వీట్లు పంచి పెడతారు, రిపబ్లిక్ డే అయిపోయింది అని చెప్తూ ఉంటారు. కానీ అసలు రిపబ్లిక్ డే అంటే ఏమిటి అనే దాని గురించి అసలు ఏ ఒక్కరు కూడా ప్రజలకు అవగాహన కల్పించిన పరిస్థితి లేదు. అందుకనే నేను గత ఐదు సంవత్సరాలుగా ఈ రిపబ్లిక్ డే ముందుగా నేను మాట్లాడుతూనే ఉన్నా. రిపబ్లిక్ డే అంటే ఏమిటి, దాని యొక్క ప్రాధాన్యత ఏమిటి, అలా ఎందుకు రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం అనే విషయం కూడా నేను గత ఐదు సంవత్సరాలుగా నేను నా వీడియోల ద్వారా, సోషల్ మీడియా ద్వారా నేను తెలియజేస్తూనే ఉన్నా. ఈ సంవత్సరం కూడా మరొకసారి నేను మీతో ఆ విషయాన్ని పంచుకోవాలని చెప్పేసి మరలా వచ్చా. అసలు రిపబ్లిక్ డే అని అంటే ఎందుకు జరుపుకుంటున్నాం అని అంటే ముందుగా నేను చెప్పేస్తా. తర్వాత పరిణామాలు, ఆ రిపబ్లిక్ డే జరుపుకోవడానికి ఉన్న పరిణామాలు తర్వాత విషయం నేను మాట్లాడతాను. రిపబ్లిక్ డే అని అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం అమలు చేయడం ప్రారంభించిన రోజున రిపబ్లిక్ డేగా మనం జరుపుకుంటూ ఉన్నాం. ఇది ముఖ్య కారణం. అంటే ఆగస్టు పదిహేనవ తేదీన బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి స్వాతంత్రాన్ని ప్రకటించారు. దాని ద్వారా మనం ఆగస్టు పదిహేనవ తేదీన మనం స్వాతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటూ ఉన్నాం. ఇది చాలా అందరికీ క్లియర్ కట్గా ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటారు. ఎందుకంటే గాంధీ గారు అట్టా చేశాడు, నెహ్రూ గారు ఇట్టా చేశారు, లేకపోతే తిలక్ అట్టా చేశాడు, వల్లభాయ్ పటేల్ ఇట్టా చేశాడు, సంథింగ్ వీళ్ళందరూ చెప్పుకుంటూనే వస్తూ ఉంటారు. కానీ రిపబ్లిక్ డే విషయానికి వచ్చేసరికి ఎవరు కూడా రిపబ్లిక్ డే గురించి ఎవరు ఇన్ని సంవత్సరాలుగా పంతొమ్మిది వందల యాభై నుంచి మనం రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. కానీ ఇంతవరకు ఏ ఒక్కరు కూడా రిపబ్లిక్ డే గురించి, దాని ప్రాధాన్యత గురించి ఎవరు చెప్పడం లేదు, చెప్ ఎవరికి తెలియడం లేదు కూడా.
అసలు రిపబ్లిక్ డే మనం జరుపుకోవడానికి మనకు ముఖ్యమైన కారణం మనం ఒకసారి పరిశీలిస్తే, అంటే మనకి స్వాతంత్రం అలాగే మన రిపబ్లిక్ డే ఈ పరిణామాలను పరిశీలిస్తే పంతొమ్మిది వందల నలభై ఆరులో బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి స్వాతంత్రం ఇస్తాము, ఇండిపెండెన్స్ మేము ఇస్తాము అని వాళ్ళు వాళ్ళు నిర్ణయం తీసుకున్న తర్వాత మన దేశంలో రాజ్యాంగ పరిషత్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు. దాంట్లో మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. ఈ మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులు కలిపి పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదవ తేదీన మొదటిసారిగా వాళ్ళు సమావేశమయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన బ్రిటిష్ వారు మన దేశానికి స్వాతంత్రం ప్రకటించారు. అయితే స్వాతంత్రం ప్రకటించిన ఇచ్చిన తర్వాత మరి మనల్ని మనం పరిపాలించుకోవాలి. మనల్ని మనం పరిపాలించుకోవాలని అంటే మనకంటూ ఒక సొంత చట్టాలు కావాలి. ఎందుకంటే అప్పటిదాకా కూడా పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో బ్రిటిష్ వారు మన దేశంలో భారత ప్రభుత్వ చట్టం అనేది ఒకటి రూపొందించారు, ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టమే మనకి వాళ్ళు ఆగస్టు పదిహేనవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆ చట్టం అప్పటికి అదే అమల్లో ఉంది. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు రూపొందించిన చట్టాన్ని పక్కన పెట్టి మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి మన దేశాన్ని, మన దేశంలో ఉన్న వాత పరిస్థితులకు అనుకూలంగా, అంటే మన దేశంలో అనేకమైన మతాలు, అనేకమైన కులాలు, అనేకమైన వర్గాలు, ఇన్ని ప్రాంతీయ పరిస్థితులు, వీటి అనుగుణంగా మనకంటూ ఒక సొంత చట్టాన్ని చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక సొంతంగా ఈ బ్రిటిష్ వాళ్ళ చట్టాన్ని పక్కకు పెట్టి మనకంటూ ఒక సొంత చట్టం కావాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత ఏం చేయాలి, మన చట్టాన్ని రూపొందించాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలని చెప్పి ఆలోచించుకున్న క్రమంలో మనకు ఒక రాజ్యాంగం అవసరం. ఈ చట్టాన్ని రాజ్యాంగం అని అంటున్నాం మనం. మొత్తం అన్ని చట్టాలు కలిపి రాజ్యాంగంలో పొందుపరచబడి ఉంటాయి. ఈ రాజ్యాంగం మనకు కావాలి అని అనుకున్నప్పుడు ఈ దేశంలో అప్పటికి స్వతంత్ర పోరాటానికి నాయకత్వం వహిస్తున్న గాంధీ గారు లేదా నెహ్రూ గారు, ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ సంథింగ్, ఈ తిలక్ సంథింగ్, వీళ్ళంతా కూడా వీళ్ళందరికీ తెలుసు. అంబేద్కర్ గారు అయితే రాజ్యాంగం రాయగలరు, ఈ దేశ పరిస్థితుల మీద, సామాజిక పరిస్థితుల మీద, స్థితుల మీద, ప్రజల మీద అవగాహన వ్యక్తి, ఈయన రాయగలడని తెలిసి కూడా, కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి రాజ్యాంగం రాసే అవకాశాన్ని మాత్రం వీళ్ళు ఇవ్వాల.
వీళ్ళు ఇవ్వకుండా వీళ్ళు అనేకమైన దేశాలు తిరిగారు. మా దేశానికి బ్రిటిష్ వాళ్ళు స్వాతంత్రం ఇచ్చారు, మాకంటూ ఒక సొంత చట్టం కావాలి, ఈ ఈ చట్టాన్ని రాయడానికి మాకు మనుషులు కావాలి, మాకు ఈ రాజ్యాంగం రాసినందుకు వాళ్ళకు కొంత జీతం ఇస్తాం, వాళ్ళకు మేము కావాల్సిన బెనిఫిట్లు మేము కల్పిస్తాం అని చెప్పి అనేకమైన దేశాలు తిరిగారు వాళ్ళు. ఎవరు? గాంధీ, నెహ్రూలు వీళ్ళంతా కలిపి. అయితే చివరికి ఐరిష్ అనే దేశం వెళ్ళారు వీళ్ళు. ఐరిష్ అనే దేశం వెళ్ళిన తర్వాత అక్కడ అనేకమైన దేశాలకు రాజ్యాంగం రాసిన సర్ ఐవర్ జెన్నింగ్స్ అనే ఒక రాజ్యాంగ నిపుణుడు ఉన్నాడు ఐరిష్ దేశంలో. ఆయన దగ్గరికి వెళ్ళి, మీరు మా దేశానికి రాజ్యాంగం రాయాలి, మీరు మా దేశానికి రాజ్యాంగం రాయడం ద్వారా మేము మీకు జీతంగా కొంత మొత్తాన్ని మీకు అప్పగిస్తాము అని చెప్పేసి అన్నారు. సరే సరే ఐవర్ జెన్నింగ్స్ కూడా మన దేశం వచ్చా, సరే అండి మీ రాజ్యాంగ పరిషత్తును సమావేశపరచండి, నేను వస్తాను, వచ్చి నేను మాట్లాడతాను అని చెప్పి గాంధీ నెహ్రూలతో కూడా చెప్పా. చెప్పిన తర్వాత ఈ జెన్నింగ్స్ ఐరిష్ దేశం నుంచి మన దేశం వచ్చారు. మన దేశం వచ్చిన తర్వాత మన రాజ్యాంగ పరిషత్ సభ్యులందరినీ చూశారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగో తారీఖున పాకిస్తాన్ విడిపోయింది. పదిహేనవ తేదీన మనకు స్వాతంత్రం వచ్చింది. అంటే మనకంటే ఒక రోజు ముందే పాకిస్తాన్కి స్వాతంత్రం వచ్చింది. అప్పుడు మూడు వందల ఎనభై తొమ్మిది మంది రాజ్యాంగ పరిషత్ సభ్యులకి మన దేశంలో తొంభై మంది రాజ్యాంగ పరిషత్ సభ్యులు పా పాకిస్తాన్కి వెళ్ళిపోగా ఇంకా రెండు వందల తొంభై తొమ్మిది మంది మన దేశ రాజ్యాంగ పరిషత్తులో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరిలో ఎవరికి కూడా రాజ్యాంగం మీద అవగాహన లేదు. రాజ్యాంగం అని దాన్ని ఎలా రూపొందించాలో ఏం చేయాలో వీళ్ళకి అవగాహన లేని పరిస్థితుల్లో ఈ గాంధీ నెహ్రూలు జెన్నింగ్స్ని కలవడం, ఈ జెన్నింగ్స్ మన పార్లమెంటుకు వచ్చి మన రాజ్యాంగ పరిషత్తుకు వచ్చి ఆయన మాట్లాడుతూ ఆయన చెప్పిన మాట, మీరంతా కూడా మీ దేశానికి రాజ్యాంగం రాయమని, రాజ్యాంగం రాయటానికి నాకు కొంత మొత్తం జీతంగా ఇస్తానని మీరు అంటున్నారు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే, మీకు తెలియని విషయము లేకపోతే మీరు మరిచిన విషయము కానీ, మీ రాజ్యాంగ పరిషత్తులోనే ప్రపంచ మేధావి ఉన్నాడు. ఆయనను కాదని చెప్పి నేను నాలాంటి కూలి వాడి చేత మీరు రాజ్యాంగం రాయించుకోవడం ఇది నాకు సబబు కాదు, మీకు అంతకంటే సబబు కాదు, ఇది మీ దేశానికి అవమానం. ఎందుకనంటే నేను అనేకమైన దేశాలకు నేను రాజ్యాంగం రాస్తున్న క్రమంలో ఏదైనా సమస్య నాకు ఏదైనా అనుమానాలు వస్తే నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దగ్గరికి వచ్చి ఆ సమస్యకు పరిష్కారం కనుగొని ఆ దేశానికి రాజ్యాంగం రాశా. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాకు గురువు లాంటి వాడు. నా గురువే మీ దేశంలో పుట్టాడు, మీ పార్లమెంట్లో మీ రాజ్యాంగ పరిషత్తులో ఉండగా ఆయనను కాదని నాకు జీతం ఇచ్చి నాతో రాజ్యాంగం రాయించుకోవడం అది మిమ్మల్ని మీరు అవమానపరచుకోవడమే. నేను మీ దేశానికి రాజ్యాంగం రాయలేను. ఈ దేశానికి రాజ్యాంగం రాయాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాత్రమే రాజ్యాంగం రాయాలి, ఆయన తప్ప ఈ దేశానికి ఎవడు రాజ్యాంగం రాయలేడు అని ఆయన చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏమి చెయ్యలేని పరిస్థితుల్లో, నిస్సహాయ స్థితుల్లో గాంధీ నెహ్రూలు ఇక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని రాజ్యాంగ రచన కమిటీ చైర్మన్ గా నియమించి ఏడుగురు సభ్యులతో రాజ్యాంగ కమిటీ చైర్మన్ నిర్మించి అప్పుడు ఈ రాజ్యాంగం రచించే బాధ్యతను డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఇచ్చారు. చాలా మంది అంటారు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్కి రాజ్యాంగం రాసే అవకాశం ఇచ్చింది, లేదా మా నాయకుడు ఇచ్చాడు, లేదా పలానా నాయకుడు ఇచ్చాడు. ఏ నాయకుడు కూడా భారతదేశానికి రాజ్యాంగం రాసే అవకాశాన్ని అంబేద్కర్ గారికి ఇవ్వలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం తన చదువుతోటి, తన మేధస్సుతోటి, తన విజ్ఞానంతో భారతదేశానికి రాజ్యాంగం రాసే అవకాశాన్ని తన దగ్గరికి రప్పించుకున్నాడు ఆయన. అంతే తప్ప గాంధీనో నెహ్రూనో కాంగ్రెస్ పార్టీనో మరెవ్వరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసే అవకాశం ఇవ్వలేదు. వాళ్ళకి ఎవ్వరికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసే అవకాశం ఇచ్చే ఉద్దేశమే లేదు వాళ్ళకి. ఈ పరిస్థితుల్లో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో గాంధీ నెహ్రూ ఇద్దరు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి రాజ్యాంగం రాసే అవకాశం అంటే కమిటీకి చైర్మన్ గాని నియమించి ఏడుగురు సభ్యులను ఇస్తే ఏడుగురు సభ్యులు కూడా ఏడుగురులో అంటే బాబాసాహెబ్ అంబేద్కర్తో కలిపి ఏడుగురు సభ్యులు అయితే అందులో ఆరుగురు సభ్యులు ఎవరి పనులు వాళ్ళే చూసుకున్నారు. ఒకరు అమెరికా పోయారు, ఒకరు చనిపోయారు, ఒకరు వ్యాపారాలు చూసుకున్నారు. ఇలా ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతే మొత్తం ఏడుగురు సభ్యుల బాధ్యత మొత్తం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక్కరే తన భుజాల మీద వేసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖున భారత రాజ్యాంగ రచన కమిటీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన బాబాసాహెబ్ అంబేద్కర్ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో ఈ దేశానికి లిఖిత రాజ్యాంగాన్ని రాశాడు ఆయన. రాసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తారీఖున పార్లమెంట్ ఆమోదం పొందింది. పార్లమెంట్లో పెడితే పార్లమెంట్లో ఆమోదం పొందింది. ఈ ఆమోదం పొందిన తర్వాత ఆ రాజ్యాంగ ప్రతి మీద రెండు వందల ఎనభై నాలుగు మంది రాజ్యాంగ పరిషత్ సభ్యులు సంతకం పెట్టారు. ఇది గమనించాలి. కొంతమంది ఎదవలు ఉన్నారు మూర్ఖులు. ఎందుకంటే రాజ్యాంగం ఒక అంబేద్కర్ రాయలేదు, రెండు వందల ఎనభై నాలుగు మంది రాశారని కొంతమంది మూర్ఖపు ఎదవలు ఉన్నారు. ఆ ఎదవలకు తెలియదని మాట చెప్తున్నాను నేను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే కష్టపడి రాసిన రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తారీఖున రాజ్యాంగ పరిషత్ ఆమోదం పొందిన తర్వాత మేము ఈ రాజ్యాంగాన్ని మేము ఆమోదిస్తున్నామని చెప్పి రెండు వందల ఎనభై నాలుగు మంది రాజ్యాంగ పరిషత్ సభ్యులు, అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం ఎంపీలు అంటాం వాళ్ళని, అంటే అప్పటికి రాజ్యాంగం అమల్లోకి రాలేదు కాబట్టి అంతకుముందు వాళ్ళని రాజ్యాంగ పరిషత్ సభ్యులు అనేవారు. ఇప్పుడు మనం వాళ్ళని పార్లమెంట్ సభ్యులు, ఎంపీలు అని పిలుస్తున్నాం మనం. ఓకే, వేలు ఇంతమంది రెండు వందల ఎనభై నాలుగు మంది సంతకం పెట్టి దీన్ని మేము ఆమోదిస్తున్నామని చెప్పి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై తారీఖు దాన్ని ఆమోదించిన తర్వాత దానిని పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన జనవరి ఇరవై ఆరవ తేదీన అమలు చేయడం ప్రారంభించారు. అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ వరకు కూడా బ్రిటిష్ వాళ్ళ చట్టమే ఈ దేశం. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా పంతొమ్మిది వందల యాభై వరకు కూడా బ్రిటిష్ చట్టమే ఈ దేశంలో అమలయ్యింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలులో చేయడం ప్రారంభించిన రోజున మన దేశం సర్వసత్తాగా గణతంత్ర దేశంగా మారింది, సొంత చట్టం కలిగింది. ఏ ఇతర ఇతర వ్యక్తుల మీద, ఇతర దేశాల మీద, ఇతర చట్టాల మీద ఆధారపడకుండా మన దేశానికి మనల్ని మన పరిపాలి పరిపాలించుకోవడానికి మనకు ఒక చట్టం ఏర్పడింది. ఆ చట్టం రాజ్యాంగం. ఆ రాజ్యాంగం అమలులోకి తీసుకొచ్చిన రోజే రిపబ్లిక్ డేగా మనం జరుపుకుంటున్నాం. ఇది అందరూ కూడా గమనించాలి. ఈవేళ ప్రతి ఒక్కడు కూడా ఆగస్టు పదిహేనుకి గాంధీ బొమ్మ పెడతారు, రిపబ్లిక్ డేకి కూడా గాంధీ బొమ్మ పెడతాడు. అసలు రాజ్యాంగం అమలులోకి వచ్చింది పంతొమ్మిది వందల యాభైలో, గాంధీ చచ్చిపోయింది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. అసలు గాంధీకి రిపబ్లిక్ డేకి సంబంధం ఏముంది? గాంధీ చనిపోయిన తర్వాత రాజ్యాంగం అమలులోకి వచ్చింది. ఈ రాజ్యాంగం రాసింది ఎవరు? బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రేపొద్దున మనం ఈవేళ మనం రిపబ్లిక్ డే చేసుకుంటున్నాం అని అంటే, ఇవాళ రిపబ్లిక్ డే రోజున మన జాతీయ జెండా ఎగరేస్తున్నాం అని అంటే, ఆ జాతీయ జెండా ఎగరేసే ముందుగా మనం నివాళులు అర్పించవలసింది ఎవరికి?
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి నివాళులు అర్పించవలసిన అవసరం ఉంది. కానీ ఎప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాలుగా స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం, సమన్యాయం అనుభవిస్తున్న ఈ భారతదేశ ప్రజలందరికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ని ఒక భారత రాజ్యాంగ నిర్మాత కానీ, ఈ భారతదేశ జాతీయ నాయకుడిగా కానీ గుర్తించే విషయంలో ఇంకా కూడా వివక్షతో వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, స్వాతంత్రం రాకముందు కానీ స్వాతంత్రం వచ్చి ఈ భారత రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం అమలులోకి రాక ముందు వరకు, అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు వరకు కూడా ఈ దేశంలో తొంభై శాతం మంది ప్రజలు, అంటే ఓబీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు, మైనార్టీలు, మహిళలు, అన్ని కులాలలో ఉన్న మహిళలు అందరూ కూడా వివక్షణ ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తారీఖున ఎప్పుడైతే ఈ రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో ఆ రోజునే ఈ దేశంలో ఉన్న తొంభై శాతం మంది ప్రజలందరికీ, మహిళలకి, కార్మికులకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మొత్తం అన్ని వర్గాల వారికి కూడా హక్కులని వచ్చింది, హక్కులు వచ్చినవి, స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే రోజున. అందుకనే రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. నిజంగా ఈ దేశంలో ఎవరైనా కూడా ఈ వార నేను ఎంత స్వేచ్ఛగా బతుకుతున్నాను, నాకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం లేదా సమన్యాయం నాకు పొందుతుందని ఎవరికైనా అవగాహన ఉంటే ఖచ్చితంగా నువ్వు ఇండిపెండెన్స్ డే జరుపుకోవాల్సింది జనవరి ఇరవై ఆరో తారీఖున. నువ్వు నివాళులు అర్పించవలసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు మాత్రమే. ప్రతి ఒక్క భారతీయుడు తెలుసుకోవాల్సిన విషయం ఇది. జై భీమ్, జై భారత్.